తెలుగు దినపత్రిక గత 3 సంవత్సరాల నుండి నిజం అనే వార్తలను ప్రచురిస్తుంది. ఈ వాస్తవాలైన వార్తలను 3 సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ దిగ్విజయంగా 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ గత ప్రభుత్వాలు చేసిన అవినీతిని ఎండగడుతూ ఈ పత్రిక ఎన్నో ప్రకటనలు ఇచ్చింది. దానికి మన రేవంత్ రెడ్డి గారు ఈ వార్తల ద్వారా రేవంత్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో విజయం సాధించిండు. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలుపరిచి పేద ప్రజలకు ఎంతో మేలు చేకూరుతాయని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.